కదా. ఉన్న కర్మల నుంచి ఎప్పుడు ఎవరం ఫ్రీ కాము, రైట్? ఎందుకంటే మనం ఈ భూమి మీద పుట్టిన దగ్గర నుంచి, అంటే భూమి మీద మనం ఆకారంగా వచ్చిన నిరాకారం తత్వం నుంచి ఏదో ఒక కర్మ జరుగుతూనే ఉంది ఈ ప్రపంచంలో. సృష్టి లో ఆ కర్మ జరుగుతూనే ఉంది కాబట్టి, కర్మ అంటే పని, అదొక పనిష్మెంట్ కాదు, అదొక పని. ఆ పని జరుగుతూనే ఉంది కాబట్టి మన ఇంతవరకు మన అవతారం అనేది ఇంతవరకు వచ్చింది. మన ఎదుగుదల అనేది మనం సృష్టికి ప్రతి సృష్టిలో ఈ విధానంగా మనము ఇంతవరకు మనం రాగలిగాం, రైట్? ఒకవేళ పని చేయడమే ఆగిపోయింది అనుకోండి, పని చేయకుండా ఆగినప్పుడు మనం ఊపిరి కూడా పీల్చలేము. ఎందుకంటే ఊపిరి జరగడం కూడా ఒక పనే కదా. భోజనం చేసినప్పుడు లోపల జీర్ణకోశం కూడా అది కూడా పనే చేస్తుంది. సో పని చెయ్యకుండా అంటే కర్మ జరగకుండా ఎక్కడ ఏ పాయింట్ జరుగుతుంది మీరు ఆలోచించండి. ఎక్కడ ఏది జరగడం లేదు, రైట్? సో కర్మ జరుగుతుంది అన్నప్పుడు కర్మకి మనల్ని మనం ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు, సో కర్మ జరగాలి అన్నది కంపల్షన్ ఉన్నప్పుడు మనం ఇది తప్పు ఇది రైట్ అని ఆ చేస్తున్న పనులని మనం అంటుకొని ఉంటున్నాం, అంటే అటాచ్ అయ్యి ఉంటున్నాం. ఆ పని ఏదైతే ఉందో, ఆ కర్మ ఏదైతే ఉందో చేసే ప్రతిదీ మనం చేస్తున్నది కరెక్ట్ చేస్తున్నామని మనకి ఎలా తెలుస్తుంది? మనం ఎలా డిక్లేర్ చేయగలుగుతాము, రైట్? అందుకనే చేసే పనులకి మంచి చెడు అన్న లేబుల్ ఉండదు. చేసే పని మనం చేస్తూ ఉన్నాము, చేసిన దానికి ప్రతిఫలం అనేది మనకి ఎప్పుడు వస్తుంది? ఆ చేసే పని మీద మనకు అటాచ్మెంట్ ఉన్నప్పుడు ప్రతిఫలానికి కూడా మనము అటాచ్ అవ్వాల్సి వస్తుంది.